పుష్ప two world wide release సందర్భంగా అంబర్పేట శ్రీరమణ థియేటర్ వద్ద అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం రవికుమార్ ఆధ్వర్యంలో అభిమానులు బాణసంచా పేల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గడ్డం రవికుమార్ మాట్లాడుతూ ఇప్పుడు అంతా పుష్ప టూ మానియా నడుస్తుందని, పుష్ప టూ అన్ని రికార్డు బద్దలు కొడుతుందని అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేశారు.
జై జై బన్నీ, జై జై బన్నీ, జై జై బన్నీ, జై అల్లు అర్జున్, తగ్గేదేలే. తగ్గేదేలే, తగ్గేదేలే, తగ్గేదేలే. జై అల్లు అర్జున్, తగ్గేదేలే.
ఈ రోజు ఐకాన్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన సందర్భం తెలిసిన విషయమే. నిన్న రిలీజ్ ఫ్రీ నిన్న సినిమాలు కూడా నిన్నంటే స్పెషల్ షోలు వేయడంతో అందరూ నానా అందరు టికెట్లు దొరకక ఇబ్బంది పడి ఆ, ఆ, చాలా బాగుందని చెప్పి ఈ- ఈ రోజు కూడా అందరూ అన్ని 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 ప్యాకేజీలు ఫుల్ అయినాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా రికార్డ్స్ సృష్టించింది. ఈ టికెట్లు దొరకక చాలా ఇక్కట్లు పడుతున్నారు. కానీ ఒక రోజు అయినా దొరుకుతుందని చెప్పేసి పుష్ప టూ తగ్గేదే లేదు, వరల్డ్ ఫైర్ అని చెప్పేసి అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ కలెక్షన్ లో కొల్లగొడుతున్నాడు. ఇంత రికార్డు స్థాయిగా ప్రపంచ స్థాయిలో పన్నెండు వేల టాకీసులు రిలీజ్ కావడం జరిగింది. ఇవన్నిటికీ అన్ని రికార్డులు కూడా అధిగమించి ఈ రోజు రికార్డు స్థాయిలో చరిత్ర చరిత్రలో నిలిచిపోతాడని చెప్పేసి బ- బన్నీకి ఎంత పేరు వచ్చిందని చెప్పి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి డైరెక్టర్ గారు సుకుమార్ గారు, హీరో గారు చర్చించుకొని పుష్ప త్రీ కూడా ఉండబోతుంది. కానీ ఈ ఈ సినిమాలో పుష్ప టూలో మాత్రం అమ్మవారి గెటప్ చాలా బ్రహ్మాండంగా స్థిరస్థాయిగా నిలిచిపోతాయని చెప్పేసి ప్రేక్షకులు అంటున్నారు. రికా ఏ రికార్డులు కూడా నాకు తెలిసి ఈ- ఈ దర్- దరిదాపు ఇంకా నెక్స్ట్ యాభై సంవత్సరాల్లో ఉండబోదని చెప్పేసి నేను చెప్తున్నాను. భారీ లో భారీ కలెక్షన్లతో ముందుకు దూసుకెళ్ళిండు. అందులో భాగంగా ఈ రోజు తొమ్మిది గంటలకు మేమందరం మా అభిమానులందరము ఈ రోజు పటాకుల బాచి బాణసంచాలు గెలిచి ఇక్కడ సినిమా శ్రీ శ్రీరామ థియేటర్ అంబర్పేటలో వచ్చినాం, సంబరాలు జరుపుకున్నాం.